మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద సమస్యగా మారిన పుష్ప టూ మూవీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ప్రజలందరూ కూడా అమలు చేసిండ్రు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ప్రతి పథకం కూడా అమలైంది అని ఇక అందరు కూడా బాగుండ్రు. ప్రజలైతే తెలంగాణ రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉన్నారు అని ఈ ప్రజల సమస్యలను పక్కకు పెట్టి పుష్ప టూ మూవీని యూజ్లెస్, సొసైటీలో యూజ్లెస్ లేని మ్యాటర్ తెచ్చి దాన్ని హైలైట్గా మారుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు. మరి గత రెండు మూడు వారాల క్రిందట మరణించినటువంటి తల్లి తోపులాటలో మరణించింది. అది తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు, మన పక్క రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరు కూడా తెలిసిన విషయమే. మరి అక్కడ జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం, ఇది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. మరియు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయవలసింది పోయి ఇప్పుడు అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారైనా సరే, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారైనా సరే, తన్ మన సంధ్య థియేటర్ ఓనర్ గారు ఎవరైనా సరే వాళ్ళతో పాటు వాళ్ళకి ఆర్థిక సాయం అందించి తర్వాత ప్రభుత్వం కూడా వాళ్ళని ఆదుకోవాలి. ప్రభుత్వం ఇక్కడ ఏమంటుంది, మొత్తము అల్లు అర్జున్ని అంతకుడు అది దాన్ని అంటుండ్రు. సో వాస్తవానికి మరి టికెట్ ధర పెంచినప్పుడు ఈ మూవీని ఎందుకు ఆపలేదు మార్కెట్లో? సో అప్పుడు ఎందుకు మీరు ఆపలేరు, తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు ఇట్లా ఉల్టా మాట్లాడుతున్నారని కూడా అంటున్నాం. నిజంగా చెప్తున్నాం మిత్రులారా, కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే ఒకవేళ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కువ హీరోలు ఎవరున్నారు, ఎక్కువ హీరో హీరోలు కానీ ఆ ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఎవరున్నారు, ఏ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇది తెలంగాణ మరియు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా వినాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు ఈ వర్గం నుంచి ఎంతమంది ఉన్నారు? కేవలం కమ్మ, కాపు, వెలమ, రెడ్డి ఈ వర్గాల నుంచి మరి ఇండస్ట్రీలో ఎంతమంది ఉన్నారో ఈ తెలంగాణ ప్రజలకు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదా? నిజంగా తెలంగాణ రాష్ట్రంలోని తొంభై తొమ్మిది శాతం ఉన్న ఈ సబ్బండ వర్గాల నుంచి ఖచ్చితంగా ఒక నలుగురిని, నలుగురు మాత్రమే, ఒక నలుగురు హీరోలను తయారు చేయండి కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక ఎస్సీల ఎస్సీల నుంచి ఒక ఇద్దరిని, బీసీల నుంచి ఒక ఇద్దరిని, అగ్రకులాల పేదల నుంచి, పేదరెడ్డిలు ఉంటారు కదా, పేదరెడ్డిల నుంచి కూడా ఒక ఇద్దరు హీరోలను అవకాశం ఇప్పించండి. గేటు గేటు కూడా దాటనీయరు వాళ్ళని, గేటు కూడా దాటనీయరు. ఆస్తులు సంపాదించుకొని అన్ని సంపాదించుకొని వాళ్ళేమో సినిమాలు తీస్తుంటారు, వాళ్ళేమో సినిమా హీరోలుగా ఉంటారు.
ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సబ్బండ వర్గాలన్నీ కూడా, బహుజన వర్గాలన్నీ కూడా టికెట్లు కొనుక్కొని వాళ్ళ సినిమాలు చూస్తే వాళ్ళ జేబులు నింపుకొని అక్రమాలు సంపాదిస్తూ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని వాళ్ళు సంతోషంగా ఉంటారు. మళ్ళీ మీరేమో వీళ్ళకి అన్యాయం జరిగింది, అయ్యో వీళ్ళకి ఇదే జరిగింది, అది జరిగింది, ఈయన అంతకుడు ఆయన అంతకుడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నటువంటి తెలంగాణ ప్రజా పీపుల్ అందరు కూడా, బహుజన వర్గాల ప్రజలందరూ కూడా వినాలి. ఈ వర్గాల నుంచి ఒక పది మంది హీరోలను తయారు చేయండి, మీకు దమ్ముంటే. ఇష్టం ఉన్నట్టు మాటలు మాట్లాడడం కాదు. మీరు సంపద మొత్తం ఒక వర్గాల దగ్గర ఉన్నది, హీరోయిజం మొత్తం ఒక వర్గాల దగ్గర ఉన్నది. వాళ్ళ మొత్తం ఎట్లా అయిపోయిందంటే వీళ్ళది, ఇక అది మన నోటితోటి అనొద్దు కానీ తొంభై తొమ్మిది శాతం ఉన్న బహుజన బిడ్డల బతుకులు ఏడున్నది. కాంగ్రెస్ పార్టీ మీరు ప్రజల సమస్యల గురించి మీరు ఏం ఏం కొట్లాడతారు అసలు? గురుకులాలలో యాభై మంది విద్యార్థులు పిట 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 లా రాలిపోతే వాళ్ళ గురించి మీరు కనీసం మాట్లాడినరా? వాళ్ళ గురించి కనీసం చర్చించ కూడా చర్చించలే. ఉత్త మాటలు, ఉత్త పుకార్ల గురించి, ఉత్త వేస్ట్ మాటల గురించి మీరు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఇవి మాత్రమే ఉన్నాయి అసెంబ్లీ చర్చలో తప్ప మీరు ఏ మాత్రం కూడా తెలంగాణ రాష్ట్రంలోని తొంభై తొమ్మిది శాతం ఉన్న సబ్బండ వర్గాల కోసం మాత్రం ఈ రాజకీయం అయితే ఖచ్చితంగా పనిచేస్తలేదు. నూట పంతొమ్మిది కాన్స్టిల్ కాన్స్టిట్యున్సీలలో నలభై మూడు మంది ఈ రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తులే ఎమ్మెల్యేలు ఉన్నారు. మిగతా మొత్తం ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన ఈ ఎస్సీలు బీసీలు అసెంబ్లీలలో అడుగుపెట్టిండ్రు అంతే. నిజంగానే కాంగ్రెస్ పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే తెలుగు ఇండస్ట్రీలో ఎస్సీలకు, బీసీలకు, రెడ్డిలలో పేదలకు వీళ్ళందరికీ మీరు అవకాశం కల్పించండి. కల్పించకండి, మీరు కల్పించొద్దు. అతన్ని తిడతారు, చేస్తారు. మా అయితే ఎన్ని రోజులు, ఒక వారం రెండు వారాలు మీ పంచాయతీ, తర్వాత అంతా క్లోజ్ అయిపోతుంది, మళ్ళీ ఆయనే హీరో. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బహుజన బిడ్డలు మీరిగినంగా అసలు అర్థం చేసుకోవాలబ్బా, మనోడెవడు మందెవడు అని కూడా ఆలోచించాలి. సంపద మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. మొత్తం వాళ్ళ టికెట్లు కొని వాళ్ళ కోసం అంగులు చింపుకొని కోసుకొని ఇవన్నీ మొత్తం మనం చేసుకుంటాయి. మనోడొక్కడు హీరో అయితే తెలుగు ఇండస్ట్రీలో వాడిని బతకనిస్తారా? కాల్చి చంపేస్తారు తెలుసా?
దీనికి కారణం ఒకటే ఒకటి, అధికారం, రాజకీయం ఎప్పుడైతే ఈ సబ్బండ వర్గాల చేతుల్లో ఉంటాయో గప్పుడు మాత్రమే ఈ దేశమైనా ఈ రాష్ట్రమైనా బాగుపడుతుంది తప్ప ఇక ఏ రంగంలో అయినా మనం ఎంత ముంగలుకైనా కూడా వేస్ట్. రాజకీయంలో మాత్రము మనం ముంగల పోతేనే అన్ని వర్గాలు మన చేతిలోకి వస్తాయి తప్ప అంతకు మించి ఏం వేస్ట్. వీళ్ళు ఇచ్చే జ్యోతి కిరణాల జాబులు కొట్టుకొని, వీళ్ళు ఇచ్చే ఆ కిరణాలు ఈ కిరణాలు ఇవన్నీ వేస్ట్ బాయ్. నిజంగా చెప్తున్నా, రాజకీయ పరంగా ఎప్పుడైతే ఈ సబ్బండ వర్గాల నుంచి అధికారంలో కూర్చుటాడో గప్పుడే ఈ బహుజన బిడ్డలు మారుతారు తప్ప లేకపోతే అప్పటి వరకు మన బతుకులు ఇట్లనే ఉంటాయి. ఏడేసిన గొంగడి ఆనే ఉంటుంది, అదో ఏదో పని చేసుకొని బతకాలి తప్ప అంతకుమించి ఏమి లేదు. ఏలుదామంటే ఖచ్చితంగా రాజకీయాలే చేయాలి.